వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పాడేరు మండల అధ్యక్షులు సీదిరి రాంబాబు బౌలింగ్లో పాడేరు నియోజకవర్గ సమన్వయకర్త మత్స్యరాస విశ్వేశ్వరరాజు సిక్సర్ల మోత మోగించారు. ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీల్లో భాగంగా పాడేరు మండలంలోని 16 సచివాలయం నుండి ఎంపికైన జట్లు ఆయా విభాగాల్లో పాడేరు ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో పోటీలు నిర్వహించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మత్స్యరాస విశ్వేశ్వరరాజు, మండల పార్టీ అధ్యక్షులు సీదిరి రాంబాబు, సర్పంచ్ల సంఘం అధ్యక్షులు బసవన్నదొర, జిల్లా క్రీడల అభివృద్ధి అధికారి జగన్మోహన్, గ్రామ వార్డు సచివాలయాల జిల్లా అధికారిణి శాంతలక్ష్మి తదితరులు ఈ పోటీలో ప్రారంభించారు. ఈ సందర్భంగా వైసీపీ సమన్వయకర్త బ్యాటింగ్ చేయగా మండల పార్టీ అధ్యక్షులు బౌలింగ్ చేసి క్రికెట్ పోటీలు ప్రారంభించారు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.